మొన్నటి వరకు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించిన furniture ను తన దగ్గర పెట్టుకొని తన ఇంటిలో పెట్టుకొని వాడుకుంటున్నారని తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా విపరీతంగా ప్రచారం చేసింది. జగన్మోహన్ రెడ్డి furniture దొంగ అంటూ గతంలో కోడెల శివప్రసాదరావు ఎపిసోడ్కు జగన్మోహన్ రెడ్డి ఎపిసోడ్కు లింకు పెడుతూ జగన్మోహన్ రెడ్డిని కూడా అదే తరహాలో ఒక దొంగ అని ముద్ర వేయడానికి ప్రయత్నించారు. అయితే జగన్మోహన్ రెడ్డి furniture ని తన దగ్గర పెట్టుకొని ఇవ్వకుండా ఉండడం కాదు, ప్రభుత్వ అధికారులే దాన్ని తీసుకెళ్లేందుకు ముందుకు రాలేదు అన్న అంశం ఇప్పుడు తేట తెల్లమైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజాగా ప్రభుత్వానికి జీఏడీ డిపార్ట్మెంట్కి మరో లేఖ రాసింది. ఈ లేఖలో కొన్ని కీలకమైన అంశాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించింది. ఇక్కడ ఉన్న furniture ని తీసుకెళ్లాల్సిందిగా ఇప్పటికి 4 సార్లు కమ్యూనికేట్ చేశాం. జూన్ 15న ఒకసారి లేఖ రాశాం, జూన్ 19న అదే నెల 19న ఒకసారి ఈమెయిల్ పంపాం, జూలై 1న ఒకసారి, జూలై 29న మరోసారి, ఇలా మొత్తం 4 సార్లు 3 మెయిల్లు పంపాం, ఒకసారి లేఖ రాశాం, మొత్తం 4 సార్లు కమ్యూనికేట్ చేశాం. అయినా ప్రభుత్వం నుంచి దీనిపైన ఎలాంటి స్పందన నిర్ణయం లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం తెలిపింది. తాము గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంఓగా వాడిన ఆ కార్యాలయాన్ని, ఆఫీసును ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంగా రాజకీయ వ్యవహారాల కోసం వాడుకోవాలని నిర్ణయించాం. కాబట్టి మీరు వచ్చి మీ furniture ని తీసుకెళ్తే మేము మా పార్టీకి సంబంధించిన furniture ని, ఆ ఏర్పాట్లను చేసుకుంటాం. కాబట్టి వెంటనే ఈ furniture ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన లేఖలో కోరింది. ఒకవేళ మరో ఆఫర్ కూడా ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులకు, ఒకవేళ మీరు ఈ furniture తీసుకెళ్లేందుకు అవసరమైన సౌకర్యాలని ఏర్పాటు చేసుకోలేకపోతే చెప్పండి, మేమే ఈ furniture మొత్తం తీసుకొని వస్తాం, మీరు ఎక్కడ చెప్తే అక్కడ వదిలేసి వస్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన లేఖలో స్పష్టత ఇచ్చింది. ఏదో ఒకటి త్వరగా తేల్చండి, మేము రాజకీయ కార్యకలాపాలు మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది, furniture అడ్డంగా ఉంది, లేదు ఈ furniture కి ధర చెల్లించమన్నా దానికి ఇప్పటికీ తాము సిద్ధంగా ఉన్నామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. ఈ furniture కు ఇంత ఖరీదు అవుతుందని చెప్తే దాని మేరకు మేము డబ్బులు చెల్లించి ఆ furniture ని తిరిగి మేమే వాడుకుంటాం. అలా కాదు అనుకుంటే తక్షణం ఈ furniture ని మీరు తీసుకెళ్తే ఆ ప్లేస్లో మేము కొత్త furniture తెచ్చుకొని మా పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకుంటామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన లేఖలో ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ఐదోసారి రాసిన ఈ లేఖకి గతంలో పంపిన ఒక లేఖ, 3 ఈమెయిళ్లను కూడా ఆ కాపీలను కూడా జత చేసి మరీ అధికారులకు పంపించారు. పదే పదే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీ వైపు నుంచి ఎలాంటి స్పందన లేదు, తక్షణం ఏదో ఒకటి చెప్పండి, ఈ ప్రాసెస్కి సంబంధించి ఒక కాలపరిమితి చెప్పండి అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన లేఖలో కోరింది. సో ఇప్పుడు ప్రభుత్వం అధికారులు కరెక్ట్గా వ్యవహరించాలంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. 4 సార్లు కమ్యూనికేట్ చేసినా ఎలాంటి స్పందన లేదు అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం, అధికారుల నుంచే తప్పిదంగా భావించాల్సి ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ furniture మొత్తం అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నామని 4 సార్లు చెప్పినా ఐదోసారి లేఖ రాసినా కూడా ఇంకా స్పందించకపోవడం కరెక్ట్ కాదు.
furniture ని తీసుకెళ్లడమా, లేదంటే ఇంకా మళ్ళీ ఆ furniture ని అంతా కదిలించడం ఎందుకు, పాత furniture ని తీసుకెళ్ళి మేమేం చేసుకుంటామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి కూడా చెప్తోంది ఖరీదు కడతామని, డబ్బులు తీసుకోవడమా, లేదు మేము అక్కడి నుండి తీసుకెళ్ళడానికి అదంతా ఆ ప్రాసెస్ అంతా ఉంటుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి కూడా సొల్యూషన్ చెప్తోంది. మీరు ప్లేస్ చెప్పండి, మేమే ఆ మెటీరియల్ అంతా తీసుకొని వచ్చి అక్కడ వదిలేస్తామని చెప్తోంది. సో ప్రభుత్వం అధికారులు జగన్మోహన్ రెడ్డి అక్కడ అక్రమంగా పెట్టుకొని వాడుకుంటున్నారు అంటూ ఊరికే ప్రచారం చేయడం కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ మూడు ఆప్షన్లలో ఏదో ఒకటి ఎంపిక చేసుకొని తీసుకెళ్లడమా, డబ్బులు కట్టించుకోవడమా, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారిని తీసుకొచ్చి పలానా చోట పడేయండి అని చెప్పడమా, ఈ మూడిట్లో ఏదో ఒకటైతే ప్రభుత్వం అధికారులు నిర్ణయించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.